వాక్యాన్ని చదువుకుందాం. మొదటి సమూయేలు ఏడవ అధ్యాయము పన్నెండవ వచనము పదమూడవ వచనము చదువుకొని ధ్యానించుకుందాం. ఇక్కడ సమూయేలు కనబడుతున్నాడు, ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు, అలాగే ఫిలిస్తీన్లు ఉన్నారు. అప్పటికే ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు ప్రజలను, వారి ఇండ్లను, వారి ఆస్తిపాస్తులన్నిటినీ స్వాధీనపరుచుకున్నారు, అక్కడనే ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఇశ్రాయేలు భయపడతా ఉన్నారు. దేవుడు సమూయేలు ప్రవక్తను వారి కొరకు దేవుడు ఏర్పరిచాడు. ఇప్పుడు సమూయేలు ప్రవక్త ఈ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజలను పురికొల్పుతూ, వారిని ఆదరించే మాటలు చెబుతూ, ధైర్యపరుస్తూ, మీ మీరు మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొని, మీరు మీ హృదయం ఆయన తట్టు త్రిప్పండి, అప్పుడు ఫిలిష్తీయుల చేతుల నుంచి విడిపిస్తాడు అని వారిని ధైర్యపరుస్తూ, హెచ్చరిస్తూ వారిని ముందుకు నడిపిస్తున్నప్పుడు వారు మార్పు చెందారు. మార్పు చెంది వారు సమూయేలు చెప్పినట్టు చేస్తున్నారు. వెంటనే దేవుడు సమూయేలు ప్రార్థన అంగీకరించి ఫిలిష్తీయుల చేతుల నుంచి వారిని విడిపించి మళ్ళీ వారి ఆస్తిపాస్తులు, వారి పొలాలు, ఇండ్లు మళ్ళీ ఇశ్రాయేలు ప్రజలు స్వాధీనపరుచుకున్నారు. ఎలా స్వాధీనపరుచుకున్నారో మనం కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. చదువుకున్న వచనాలు ధ్యానించుకుందాం. అప్పుడు సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును మిస్పాకును షకీనాకును మధ్య దానిని నిలిపి, ఇంత వరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను. దేవునికి స్తుతి మహిమ కలుగును గాక. మరి ఇక్కడ మన కింద ఫుట్ నోట్లు చూస్తే చెప్తున్నాడు, పళ్ళ వంటి బండ, పళ్ళు వంటి బండ అని చెప్తున్నాడు. తర్వాత ఎబెనెజరుకు అర్థమైందంటే సహాయార్థమైన రాయి అని చెప్తున్నాడు. ఇక్కడ మనం చూస్తున్నాడు షకి షెనుకును షెనుకును దాన్ని రెండవ రాస్తున్నాడు కింద ఫుట్ నోట్లో.
మూడోది ఫుట్ నోట్లు ఏంటంటే ఎబెనేజర్ అంటే సహాయపు రాయి అని తెలియపరుస్తున్నాడు. కానీ ఇక్కడ ఏమి మాట్లాడుతున్నాడంటే ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసినని చెప్పి, తను సహాయం చేశానని చెప్పట్లేడు. ఇంతవరకు దేవుడు మనకు సహాయం చేసినని చెప్పి దానికి ఎబెనేజర్ అని పేరు పెడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే దేవుడు సహాయం చేసే దేవుడు. పరిశుద్ధమైన గ్రంథము అనేకమైన వాక్యాలు నీ కొరకు నా కొరకు రాయించాడు దేవుడు. కీర్తన గ్రంథము యాభై నాలుగో అధ్యాయము నాలుగో వచనం ఈ రీతిగా రాయబడింది. ఇదిగో దేవుడు నా సహాయకుడు అని దావీదు గారు చెప్తా ఉన్నాడు. ఇక్కడేమో సమూయేలు చెప్తున్నాడు, అక్కడ కీర్తన గ్రంథంలో దావీదు గారు చెప్తున్నాడు. నిజమే, ఎందుకు సహాయం చేస్తున్నాడంటే ఆయన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభువారిని ఈ భూమి మీదకి పంపించాడు. భూమి మీదకి పంపించాడు. నీ యొక్క పాపము, నా యొక్క పాపము, మీ రోగాలు, నా రోగాలు తీసివేయడానికి ఆయనను మానవుడిగా ఈ లోకంలో పుట్టించాడు. నీ కొరకు నా కొరకు సిలువకు అప్పగించాడు. మరి ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. కాబట్టి సహాయము చేసే దేవుడిగా మనకు ఉన్నాడు. మొదటిది. రెండవది, ఇలాగున ఫిలిస్తీన్లు హనుపబడిన వారై, అంటే వాళ్ళు అనగదొక్కబడ్డారు, అంటే వారిలో ఉన్న బలము తగ్గిపోయింది. ఇశ్రాయేలు బలము దేవుడు వారికి అనుగ్రహించాడు. ఎందుకు అంటే సమూయేలు ప్రవక్త మరి వారి పక్షంగా ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన దేవుడు అంగీకరించి ప్రార్థనకు జవాబిచ్చి ఫిలిస్తీన్లను తరిమి కొట్టినట్టుగా చూస్తున్నాం. రెండోది, వారు అనుపబడ అనుపబడిన వారై. మూడోది వాళ్ళు ఏంటంటే తిరిగి రాక ఆగిపోయిరి. అంటే ఇశ్రాయేలు సరిహద్దులోనికి వారు తిరిగి రాక ఏం పేరంటే ఆగిపోయిరి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత అద్భుతమో చూడండి. అంటే దేవుడు ఎలా సహాయం చేస్తున్నాడో వారికి తెలియపరుస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు మళ్ళీ వారి వారి వారిని దూరపరిచాడు, వారిని తరిమి తరిమి కొట్టాడు. దేవుడు వారికి విరోధంగా ఉన్నాడు. మూడోది, నాలుగో తెలియపరుస్తున్నాడు, యెహోవా హస్తము ఏంటంటే ఫిలిస్తీన్లకు విరోధముగా ఉండెను. చూసారా, శత్రులకు దేవుని హస్తము విరోధంగా ఉండెను అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాల్లో, అంత్య దినాల్లో మనం ఉన్నాం. నీవు కూడా సమూయేలు వలె ప్రార్థిస్తూ, సమూయేలు వలె దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తున్నప్పుడు ఖచ్చితంగా నీ కుటుంబము శత్రువు చేతుల నుండి విడిపించబడుతుంది, పాపము నుండి విడిపించబడుతుంది, అనేకమైన బంధకాల నుంచి విడిపించబడతాయి, పేదరికం నుంచి విడిపించబడతావు, రోగం నుంచి విడిపించబడతావు. ఉన్నతమైన స్థితిలో దేవుడిని నిలబెట్టబోతున్నాడు. ఫిలిష్తీయుల చేతుల నుంచి ఇశ్రాయేలును విడిపించాడు. విడిపించడమే కాకుండా మళ్ళీ వారి క్షేమ స్థితిని దేవుడు వారికి అనుగ్రహించాడు, వారిని ఆశీర్వదించాడు, వారికి ఏం తక్కువ కాకుండా చేశాడు. మరి నువ్వు కూడా అలా ఉంటే బాగుంటుంది. మరి ఇవన్నీ చివరి దినాలు ఉన్నాం, తీర్మానం చేసుకుందాం. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు ప్రభా మీరు మాతో మాట్లాడుతూ వచ్చావు. మీరు సహాయం చేసిన దేవుడు నీకు వందనాలు. మీ నామానికి మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. ఆశ్చర్యకరుడు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. శత్రువులను తరిమి కొట్టిన దేవుడు మీకు స్తోత్రాలు. అయా, మీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుచున్నాం. మళ్ళీ వాళ్ళు ఇశ్రాయేలు సరిహద్దులకు రాకుండా ఆగిపోయిరని మాకు సెలవిచ్చిన దేవుడు నీకు వందనాలు. మీ హస్తము వారికి విరోధముగా ఆయా ఉన్నది ప్రభా. వారు తండ్రి, వారి ప్రభా మరి తీసుకున్న ఆస్తి వీరి ఇండ్లను ప్రభా మరి విడిచిపెట్టి వెళ్తట్టు కృప చూపావు. మీకు వందనాలు. విన్న మాటలు మా అందరి హృదయం నీళ్ళు ప నీరు కట్టి ఫలింప చేయండి. మమ్మల్ని కూడా మీరు ఆశీర్వదించి మీ దీవెన దయచేయమని మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.